హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. మీరు ఎప్పుడైనా panchadara kommulu చూసారా అండి? chakkera kommulu కానీ teepi kommulu కానీ విన్నారా, చూసారా, తిన్నారా? ఇంతకీ తినే ఉంటారులేండి, ఎందుకంటే ఇవి స్వీట్ షాపుల్లో ఎక్కువగా అమ్ముతుంటారు. మనకి జిలేబీ, జాంగ్రీ, పాలకోవా, మైసూర్ పాకు అమ్మినట్టు వీటిని కూడా అమ్ముతుంటారండి. కాకపోతే ఈ పంచదార కొమ్ముల్ని, ఈ చక్కెర కొమ్ముల్ని ఇంట్లోనే చాలా సులువుగా ఒక హాఫ్ అన్ అవర్ టైం కేటాయించుకొని అయితే మనం చేసేసుకోవచ్చండి. చిన్నప్పుడు మా అమ్మ మేము స్కూల్ నుంచి రాగానే మాకు రకరకాల స్వీట్ స్నాక్స్ రెసిపీస్ పెట్టేదని చెప్పాను కదా, వాటిల్లో వన్ ఆఫ్ the recipe ఇదేనండి. సో వీటిని ఎలా చేసుకోవాలి, తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. నా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇందుకోసం జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ అండి, రెండే రెండు పదార్థాలు చాలు మనకి ఈ sweet recipe తయారీ కోసం. చూడండి, ఇదైతే మైదా పిండి. ఆల్రెడీ నేను జల్లెడ పట్టి తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడచ్చు. కాకపోతే మీరు గోధుమ పిండి వాడితే స్వీట్ షాప్ స్టైల్లో ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మీకు రాదు. అందుకనే నేను మైదా తీసుకున్నాను. సేమ్ అచ్చం మనకి షాప్లో అమ్మినట్టు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడంత ఉప్పు, అలాగే ఒక 3 నుంచి 4 స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నానండి. ఉప్పు ఏంటంటే స్వీట్ చేసే ప్రతి దాంట్లో ఉప్పు వేయడం వల్ల ఆ టేస్ట్ ఇంకా ఎక్కువగా ఎన్హాన్స్ అవుతుంది, అందుకే ఉప్పు అనేది వేస్తున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ ఏది ఉంటే దాన్ని వేసుకొని కలుపుకోండి. ఇలా మీరు కలిపి ముద్ద పడితే ముద్ద కట్టాలి, అలాగా ఆ ముద్దను మనం పగలగొడితే పొడి పొడిగా రాలాలి. అలా వచ్చేంత వరకు కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు చిలకరించుకుంటూ మీరు ఈ పిండిని చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. చెప్పాను కదా, చేసుకునే పద్ధతి అయితే చాలా సులువండి. పిల్లల్ని దగ్గర పెట్టుకొని వాళ్ళకు కూడా దీంట్లో ఒక ప్రిపరేషన్ భాగంలో వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు కూడా చేసేస్తారు, అంత ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న ముద్ద మీద ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకొని చక్కగా మర్దం చేసేసి మూత పెట్టి ఒక 15 నిమిషం 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసేయండి. ఎందుకంటే ఈ లోపల మనము పాకం అనేది ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇది ఈ లోపల నానిపోతుంది అనమాట. సో ఇలా చక్కగా మనం మూత పెట్టేసి ఒక 15 to 20 minutes పక్కన పెట్టండి. ఇలా నానడం వల్ల ఏంటంటే మనకి పిండి చక్కగా గుల్లగుల్లగా భలే వస్తాయండి, చాలా బాగుంటాయి. టైం లేకపోతే ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక 20 నిమిషాల తర్వాత మీకు పిండి చూపిస్తున్నాను. ఈ పిండిని డైరెక్ట్గా మనం ఒత్తుకోకుండా మొదట ఒక 5 నిమిషాలు మర్దన అనేది చేయాలండి. బాగా మర్దన చేసిన తర్వాత దీన్ని భాగాలుగా ఇలా విడదీసుకోవాలి. నాకైతే 3 ముద్దల్లాగా వచ్చాయండి. ఇప్పుడు ఈ 3 ముద్దల్లో మొదటి ముద్దను తీసుకొని పిండి చల్లేసుకొని, ఇది మైదా పిండేనండి. మీరు మైదా పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ చల్లి ఇలాగ ఒత్తుకోండి, ఇంకా క్రిస్పీగా వస్తాయి. సో నేనైతే మైదా పిండి చల్లి ఇలా చపాతీలాగా ఒత్తుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మరీ పల్చగా ఒత్తకండి, మరీ దళసరిగా ఒత్తకండి, మధ్యస్థంగా ఒత్తుకోవాలి.
ఇలా ఒత్తుకున్న తర్వాత చూడండి, పైన మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకోండి. ఈ చపాతీ మీద ఇలా పొడిపిండి చల్లుకొని దీన్ని సగానికి మడిచేసేయండి. ఇలా మడిచిన తర్వాత మళ్ళీ దాన్ని మధ్యలోకి పెట్టుకొని చపాతీ కర్రతో కాస్త, మనం ఇప్పుడు రెండు పొరలుగా వేసాం కదా, ఆ పొరలు కొంచెం అతుక్కునేలాగే ఇలాగా చపాతీ కర్రతో నెమ్మదిగా కొంచెం నొక్కండి. ఇలా మీరు రుద్దేస్తే అవి అతుక్కుపోతాయి. ఇప్పుడు ఏం చేయాలంటే పీటను కొంచెం తిప్పుకొని నిలువుగా దీన్ని రెండు భాగాలుగా కట్ చేసేసుకోండి. తర్వాత ఈ రెండు భాగాలు రెండు సగాలు అయినాయి కదా, వీటిని ఇలా నిలువుగా బిట్స్ బిట్స్గా కట్ చేసుకోండి, ఇలా కొమ్ముల్లాగా అనమాట. మీకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది. ఇలా అన్నీ కూడా చక్కగా కొమ్ముల్లాగా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. మొదటే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నాకు 3 చపాతీ ముద్దల్లాగా వచ్చాయి కదా, వాటన్నిటిని కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా కొమ్ముల్లాగా అయితే రెడీ అయిపోయినాయి. ఇవి మనకి స్వీట్ షాప్లో అయితే అష్టవంకర్లు ఉంటాయండి. కాకపోతే మనం నీట్గా కట్ చేసుకున్నాం కాబట్టి చూడడానికి కూడా లుక్ వైజ్ బాగున్నాయి అనమాట. సో వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు వీటి కోసం డీప్ ఫ్రై చేయడానికి పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ అయితే పోసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకొని హై ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఇవి వేసే ముందు, ఈ కొమ్ములు వేసే ముందు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఈ కొమ్ములు వేయండి. ఈ కొమ్ములు వేసిన తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై పెట్టకండి, సిమ్ పెట్టకండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని వేపుకోవాలండి. మీకు ఇంకా తెలియాలంటే ఆ బుడగల్లాగా వస్తున్నాయి కదండి, అవన్నీ ఆగిపోయిన తర్వాత మనకి ఇవి వేగిపోయినట్టు అర్థము. ఇలా చక్కగా మంచి కలర్ చూస్తున్నారా, కలర్ మారుతూ ఉన్నాయి కదా, ఇలా ఈ బంగారు రంగులోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇట్లాగే అన్నీ కూడా మనం తయారు చేసిన ఈ కొమ్ములన్నీ కూడా వేపుకొని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మనకి కొమ్ములు అయితే రెడీ అయిపోయినాయి. ఈ కొమ్ముల్ని మనము పాకంలో వేయాలి కాబట్టి పొయ్యి మీద వేరే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి పాకం కోసం అయితే నేను ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నానో అదే కప్పుతో 3/4 కప్పు చక్కెర తీసుకున్నానండి. 3/4 కప్పు అండి, 3/4 కప్పు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ కప్ తీసుకోవచ్చు. నేనైతే 3/4 కప్ షుగర్ తీసుకున్నాను. అందులోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నీళ్ళు అనేది వేసుకొని ఇలాగైతే పాకం రానివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా చక్కెర అంతా కరిగి ఇలా దగ్గరగా పాకం రావాలి. టెస్ట్ చేసుకోవాలంటే వాటర్ తీసుకొని ఇలా మీరు పాకం వేయగానే అది బాల్స్ లాగా గట్టిగా హార్డ్గా అయిపోవాలండి, గట్టిగా అయిపోవాలి. ఇలా అయిపోతే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఏంటంటే పొయ్యిని సిమ్లో పెట్టేసుకోండి, మీడియం నుంచి సిమ్లోకి మార్చేసుకొని వెంటనే మనం తయారు చేసుకున్న కొమ్ములు ఉన్నాయి కదా, అవన్నీ వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలపండి. పొయ్యి మాత్రం ఆపద్దు, సిమ్లోనే పెట్టుకొని వీటిని చక్కగా కలుపుకోండి. అంటే మనం తయారు చేసిన కొమ్ములన్నిటికీ కూడా ఈ పాకం పట్టేలాగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోండి. అంతేనండి, మన panchadara kommulu, teepi kommulu, chakkera kommulu అనేది రెడీ అండి. 5 నిమిషాల్లో ఇవి డ్రై అయిపోయి మనకి షాప్లో అమ్మే విధంగా అయితే మనకి టెక్స్చర్ అనేది కనిపిస్తుంది. కోట్ అయ్యి షుగర్ అంతా చక్కగా మనకి ప్రతి దానికి కూడా కొమ్ముకు కూడా కోట్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టగానే కరకరలాడుతూ క్రంచీగా స్వీట్గా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో మీకు నా రెసిపీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మన ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. Thank you.